జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భాగవత పురాణంలోని భరత మహారాజు జడభరతుని యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. భరత మహారాజు పరమ భక్తుడు అయినప్పటికీ మమకారబద్ధుడు అవడం చేత రెండు జన్మలను పొంది ఆ తరువాత మరలా భగవంతుని పరంధామం చేరిన వృత్తాంతంను శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఈ విధంగా తెలియజేశాడు. పూర్వము ఋషభదేవుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి 100 మంది సంతానం కలరు. అందులో భరతుడు జ్యేష్ఠపుత్రుడు. అతడు సర్వగుణ సంపన్నుడు, పరమభక్తుడు. అతడు రాజ్యంలో ప్రజలను కన్న బిడ్డల వల్లే భావించి పరిపాలన చేసేవాడు. భరతుడు పంచజనిని అనే రాజకుమార్తెను వివాహం చేసుకోగా వారికి 5 సంతానం కలిగారు. రాజ్య పరిపాలనను ఎంతో ధర్మంగా చేస్తూనే అనేక యజ్ఞయాగాలను, దైవ కార్యక్రమాలను చేసేవాడు. ఆ విధంగా అనేక సంవత్సరాలు రాజ్యంను పరిపాలించిన తరువాత భరతుడి మనస్సులో నిరంతరము శ్రీ మహావిష్ణువునే ధ్యానించాలని నిర్ణయించుకుని రాజ్యభారంను తన పుత్రులకు అప్పగించి వానప్రస్థాశ్రమం వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అందుకుగాను హరిద్వార్ దగ్గర ఉన్న గండకీ నది సమీపంలో ఉన్న పులహాశ్రమంనకు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న ప్రశాంత వాతావరణంలో భరతుడు నిరంతరం హరినామస్మరణ చేస్తూ అక్కడ ఉన్న ఫలాలను, కందమూలాలను భగవంతునికి సమర్పించి తాను తింటూ జీవనం గడిపేవాడు. ఒకరోజు భరతుడు తన దినచర్యలో భాగంగా నదీ స్నానం కొరకు వెళ్ళగా అదే సమయంలో ఒక గర్భిణి అయిన జింక నదిలో నీరు తాగుతూ ఉంది. ఆ జింక నీరు తాగుతూ ఉండగా సింహ గర్జనను విని భయపడి నదిని దాటుతూ ఉండగా జింక గర్భంలో ఉన్న జింక పిల్ల నదిలో పడిపోయింది. ఆ తరువాత జింక మరణించింది. జింక మరణించడంతో జింకపిల్ల ఒంటరిదైపోయింది. అది చూసిన భరతుడు జింకపిల్లను చూసి జాలిపడి తనతో పాటు ఆశ్రమంకు తీసుకువెళ్ళాడు. ఆ జింకపిల్లకు కావలసిన ఆకులు అలములను సమకూర్చేవాడు. ఆ జింకపిల్లకు ఇతర జంతువుల నుండి ప్రమాదం లేకుండా నిరంతరము వెంటబెట్టుకుని ఉండేవాడు. అందుచేత భరతుడికి జింకపిల్ల మీద వ్యామోహం పెరిగి జింకతోనే ఎక్కువ సమయాన్ని గడుపుతూ భగవంతుని మీద ధ్యాస తగ్గిపోయింది. అలాగా అనేక సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత భరతుడికి మృత్యు సమయం రావడంతో తాను మరణిస్తే జింకపిల్ల ఒంటరిదైపోతుందని భావించి జింకనే స్మరిస్తూ ప్రాణం విడిచాడు.
పరమ భక్తుడు అయినప్పటికీ మరణ సమయంలో భరతుడు జింకను తలుచుకుంటూ ఉండడం వల్ల ఆ తరువాత జన్మలో జింకగా జన్మించాడు. జింకగా జన్మించినప్పటికీ పూర్వజన్మలో విశేష భక్తి కలిగిన కారణంతో పూర్వజన్మ యొక్క స్మృతి కలిగి తాను చేసిన పొరపాటును గుర్తు తెచ్చుకుని పశ్చాత్తాపపడి మరలా గండకీ నదీ తీరానికి వెళ్ళి అక్కడ ఉన్న ఆశ్రమంలో ఆకులు అలములు తింటూ చివరికి ఆ జింక మరణించింది. పశ్చాత్తాపపడిన కారణంగా ఆ జింక మరలా బ్రాహ్మణ్ కుటుంబంలో బ్రాహ్మణుడిగా జన్మించాడు. అతని తండ్రికి ఇద్దరు భార్యలు కలరు. అందులో చిన్న భార్య కుమారుడు భరతుడు. అతడు అందరిలోకి చిన్నవాడు అవటం వల్ల తండ్రికి భరతుడు అంటే విపరీతమైన ప్రేమ ఉండేది. కానీ భరతుడు చిన్నప్పటి నుండి ఎవరితో మాట్లాడేవాడు కాదు, నవ్వేవాడు కాదు. మౌనంగా ఉంటూ నిరంతరము భగవన్నామ స్మరణ చేసుకునేవాడు. ఎవరితో మాట్లాడకుండా జడంగా ఉండడం చేత అతన్ని అందరూ జడభరతుడు అని పిలిచేవారు. తండ్రికి అతనికి ఉపనయన సంస్కారం చేస్తే మారుతాడేమోనని భావించి ఉపనయన సంస్కారం చేసినప్పటికీ భరతునిలో ఏ విధమైన మార్పు కలగలేదు. కొన్ని రోజుల తర్వాత తండ్రి, ఆ తరువాత తల్లి కూడా మరణించారు. తల్లి తండ్రి మరణించిన తర్వాత సవితి తల్లి, అతని సోదరులు జడభరతునికి అనేక పనులు చెప్పి వారికి ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. అయినప్పటికీ జడభరతుడు ఏమీ మాట్లాడకుండా వారు చెప్పిన పని అంతా చేస్తూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండేవాడు. ఆ తరువాత జడభరతుడు అడవిలోకి వెళ్ళి అక్కడే భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండగా అక్కడ కొందరు దొంగలు అమ్మవారికి బలి ఇవ్వడం కొరకు మనిషిని వెతకగా జడభరతుడు కనిపించాడు. అప్పుడు జడభరతుడిని తీసుకువెళ్ళి బలి కొరకు అన్నీ సిద్ధం చేశారు. అయినా జడభరతుడు ఏమీ మాట్లాడలేదు. వారు కత్తితో అతని తలను ఖండించుటకు ప్రయత్నించగా అమ్మవారు జడభరతుడి యొక్క భక్తిని చూసి ఆ దొంగలను సంహరించి జడభరతుడిని రక్షించింది. అక్కడి నుండి జడభరతుడు వెళ్తూ ఉండగా ఒక రాజు పల్లకీ మీద వెళ్తున్నాడు. పల్లకీ మోసే వాళ్ళలో ఒకడు తక్కువ అవ్వడంతో వారు జడభరతుడిని పిలిచి ఒక పక్క పల్లకీని పట్టుకోమని చెప్పగా అతడు భగవన్నామ స్మరణ చేస్తూనే రాజు యొక్క పల్లకీని పట్టుకున్నాడు. అందుచేత పల్లకి అటు ఇటు కదులుతూ ఉండడం వల్ల రాజు అతన్ని అనేకసార్లు దూషించాడు. అయినప్పటికీ జడభరతుడు మాట్లాడలేదు. అప్పుడు రాజు ఆగ్రహం చెంది, నీవు మనిషివా జీవశవానివా అని అడిగాడు. అప్పుడు జడభరతుడు పరమ భక్తుడు అవ్వడం వల్ల రాజు మాటలకు కోపం చెందక, నేను ఆత్మస్వరూపిణ్ణి, ఈ దేహం నాది కాదు అని వైరాగ్య విషయాలు తెలియజేశాడు. అతని యొక్క మాటలకు రాజు ఆశ్చర్యపోయి స్వతహాగా రాజు కూడా జ్ఞానవంతుడు అవ్వడం చేత జడభరతుణ్ణి చూసి మీరు సామాన్యులు కాదు అని ఆయన పాదాలకు నమస్కరించి తత్వబోధ చేయమని ప్రార్థించగా జడభరతుడు అతడికి తత్వబోధ చేశాడు. ఆ తరువాత కొన్ని రోజులకి జడభరతుడు మరణించి మోక్షం పొందాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు జడభరతుని యొక్క వృత్తాంతంను తెలియచేశాడు. అంతేకాకుండా ఈ వృత్తాంతంను వినిన వారికి, చదివిన వారికి కూడా సకల అభీష్టాలు కలుగుతాయని తెలియచేశాడు. ఈ వృత్తాంతంను బట్టి భరతుడు పరమ భక్తుడు అయినప్పటికీ జింక మీద ఉన్న మమకారంతో మరలా రెండు జన్మలను ఎత్తి మరలా భగవంతుని ధ్యానంను చేయడం వల్ల మోక్షమును పొందినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని నా ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని భాగవత పురాణ కథలతో మీ ముందుకు వస్తాను. Eswari Gudimetla.